హాయ్ అండి, ఈరోజు వచ్చేసి మనము ఒక బ్లౌజ్ కటింగ్ అయితే చూద్దాం. బ్లౌజ్ కటింగ్ వచ్చేసి 38 సైజ్ నెంబర్ అండి ఈ బ్లౌజు. ఇప్పుడు ఒక లైన్ అయితే గీసుకుందాం. లైన్ మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం వచ్చేసి ఇప్పుడు మొత్తం బ్లౌజ్ పొడవు ఎంత ఉంది, ఈ బ్లౌజ్ వచ్చేసి 15 ఉందండి, 16 పెట్టుకుంటున్నా నేను. 15 వాళ్ళ మొత్తం సైజ్ వచ్చి 15 ఉంది, దానికి 16 1 ఇంచ్ కలుపుకొని కింద ఖర్చుకి పైన ఖర్చుకి కలిపేసి 1 ఇంచ్ కలుపుకొని 16 అయితే పెట్టుకుంటున్నా. అక్కడ నుంచి అక్కడికి ఒక లైన్ మార్కింగ్ అయితే చేసుకోవాలి. మనకు నెక్ వచ్చేసి 2.25 పెట్టుకుంటున్నా. షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు, ఆర్మ్ రౌండ్ డౌన్ అది సంక రౌండ్ వచ్చేసి 6 ఇంచులు. అక్కడ ఇక్కడ వచ్చేసి ఇప్పుడు దాన్ని 48 38 ఇంచులు కదా ఆమె నడుము వచ్చేసి 9.5 వచ్చింది. నేను 10.5 అలాగే 1 ఇంచు కలుపుకొని 10.5 పెట్టుకున్నా. ఇక్కడ వచ్చేసి ఖర్చు అని 2 ఇంచులు అది. ఇక్కడ కూడా సేమ్ అంతే, 9.5లోకి 1 ఇంచు కలిపితే 10.5, దాంట్లోకి ఖర్చు ఇది 2. ఇప్పుడు అన్నిటినైతే మార్కింగ్ అయితే చేసేసుకుందాం. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మార్కింగ్, ఇది ఒక మార్కింగ్, ఇదంతా ఖర్చు అండి మధ్యలోది, అది అసలు ఇది ఖర్చు. ఇవి కూడా మార్కింగ్ చేసుకుందాం. సంక రౌండ్ వస్తుంది కదా అని సంక ఆమ్ రౌండ్ అది మార్కింగ్ చేసుకొని 1.5 ఇంచ్ తీసుకుంటున్నా. ఇప్పుడు నెక్ ఎంత ఉందో చూసుకోవాలి. బ్లౌజ్ ఎంత చూసుకొని బ్లౌజ్ అయితే పెడుతున్నా, ఎందుకంటే అది బ్లౌజ్ ఎంత ఉందో చూసుకుంటే దాన్ని బట్టి మన నెక్ మెజర్మెంట్స్ ఎంత ఉందో చూసుకొని పెట్టుకోవచ్చు. దానికి పావు ఇంచు, ఒక హాఫ్ పావు ఇంచ్ అంటే ఖర్చు పైన, అసలు ఖర్చు 2. అక్కడ నుంచి అక్కడ ఒక లైన్ అయితే తీసుకుందాం. ఏదో 3 ఇంచులు తీసుకుంటున్నానండి. 3 ఇంచులు పైన 2 ఇంచులు 2.25 తీసుకున్నా కదా, కొంచెం ఏమంటారు దొడ్డుగా ఉంటారు కదా వాళ్ళకి మంచి నెక్ వెడల్పు 3 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది, డీప్ వస్తుంది మంచిగా. దీన్ని రౌండ్ షేప్ గీసుకోవాలి ఈ డబ్బాలో. ఇప్పుడు కటింగ్ అయితే చేసేసుకుందాం. అయిపోయింది మార్కింగ్, బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయిపోయింది. కటింగ్ చేసేసుకుందాం.
ఈ సైజ్ వచ్చేసి 38 నెంబర్ సైజ్ అండి బ్లౌజు. నడుము కొలత తీసుకుంటే మనం బ్లౌజ్ ఈజీగా కటింగ్ చేసేసుకోవచ్చు, ఏ బ్లౌజ్ ఏ సైజ్ వరకు అయినా సరే. కానీ బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఈ డబల్ ఫోల్డింగ్ నుంచి ఇంకో ఫోల్డింగ్ చేసుకోవాలి మధ్యలోకి. ఇప్పుడు 4 మడతలు అవుతుంది అది. మనం 4 మడతలు ఓపెన్స్ అన్నీ మనకు ఆపోజిట్లో ఉండడం చూసుకోవాలి. మన వైపు ఏమో క్లోజింగ్ ఉంటుంది కదా, అక్కడ ఉంచుకొని 1 లైన్ వేసుకోవాలి. కింద ఒక హాఫ్ ఇంచ్ లైన్ కొట్టుకొని బ్లౌజ్ తీసుకొని హ్యాండ్స్ బ్లౌజ్ యాసిజ్ హ్యాండ్ ఎంత ఉందో అట్లా యాసిజ్ అట్లనే పెట్టేసుకోవాలి. దీనిపైన పెట్టుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది కటింగ్. వాళ్ళ హ్యాండ్కి ఎంత వెడల్పు ఉంది, పొడవు ఎంత ఉంది చూసుకొని దానికి ఒక పావు ఇంచు పావు ఇంచు ఎక్కువ పెట్టుకోవాలి పొడవుకి. ఇక్కడ కూడా అంతే చంక దగ్గర. ఇప్పుడు మార్కింగ్ అయితే చేసుకుందాం. మార్కింగ్ ఇచ్చుకున్నాం కదా, దాన్ని లైన్స్ కొట్టుకోవాలి. ఎప్పుడైనా సరే కస్టమర్ దగ్గర నుంచి మనం బ్లౌజ్ కుడతాం అనుకో, పర్ఫెక్ట్ బ్లౌజ్ తీసుకోవాలి. వాళ్ళకైతే పర్ఫెక్ట్ ఏ బ్లౌజ్ అయితే మంచిగా అనిపిస్తుందో వేసుకుంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ కరెక్ట్గా ఉన్న బ్లౌజ్ మాత్రమే వేయమని చెప్పాలి. ఫిట్టింగ్ కరెక్ట్గా ఉన్న బ్లౌజే తీసుకోవాలి. మనం కుట్టినా కానీ పర్ఫెక్ట్గా వస్తుంది ఆ బ్లౌజు. అక్కడ నుంచి అక్కడికి ఆమె ఆమ్రూనర్ వచ్చింది కదా, 9.5 కదా, 9.5 తీసుకోవాలి. అక్కడ నుంచి అక్కడికి 2 ఇంచెస్ తీసుకొని మార్కింగ్ చేసుకోవాలి. అక్కడ నుంచి అక్కడికి 1 ఇంచ్ మార్కింగ్ అయితే అయిపోయింది. దీన్ని కటింగ్ చేసేసుకుందాం. ఫస్ట్ ఇక్కడ అయితే లైన్ గీసుకోలేదు, గీసుకుందాం. ఇది అసలు అండి, మిగతా అంతా ఖర్చు. ఇప్పుడు ఖర్చు ఎక్కడ ఉందో చూపిస్తాను మీకు. ఎందుకంటే కొంచెం పెద్ద సైజు బ్లౌజ్ కదా, సరిపోలేదు బ్లౌజు, అక్కడంతా ఖర్చు. దానికి మనకు మధ్య అతుకు పడుతుంది, అతుకేసుకోవాలి. తర్వాత కుట్టేటప్పుడు అయితే వేసుకుంటాను నేను అతుకు. ఇప్పుడైతే కటింగ్ అయితే చేసేసుకుందాం.
ఇవైతే మార్కింగ్ ఇక్కడైతే చిన్న కటింగ్ అయితే చేసుకోవాలి, గుర్తుంటుంది కదా మిడిల్ పాయింట్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకోవాలి. మధ్యలోకి కాకుండా మార్కింగ్ మనం 2 ఇంచెస్ అక్కడ మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఆ 2 ఇంచెస్ కాడికి మధ్యలో ఫోల్డింగ్ చేసుకొని ఇట్లా మధ్య నుంచి గోరుతో ఇట్లా గీకినామంటే మధ్యలో మార్కింగ్ పడిపోతుంది. అక్కడ నుంచి అక్కడికి ఒక పావు ఇంచు తీసుకొని మార్కింగ్ చేసుకోవాలి. సేమ్ నేను చేసుకున్నట్టే చేసుకోండి. దాన్ని కట్ చేసేసుకుందాం. ఇది ఫ్రంట్ పార్ట్, అంటే ఫ్రంట్ ఇది ముందరకు వస్తుంది, ఇది వెనకకు వస్తుంది, ఈతల బందుది. దాని కూడా మధ్యలో ఒక మార్కింగ్ అది చేసేసుకుందాం. కట్టు మనం చూసుకోవాలి ఎక్కడి నుంచి అయితే మనకు మంచిగా వస్తుంది బ్లౌజు కరెక్ట్గా. మనకు కొంచెం క్లాత్ ఎట్లా మిగిలేటట్టు చూసుకోవాలి, ఎందుకంటే బ్లౌజ్ అడ్జస్ట్ చేసుకోవాలి కదా. ఒకరొకరు క్లాత్ తక్కువ ఇస్తారు, ఒకరొకరు క్లాత్ ఎక్కువ ఇస్తారు. తక్కువ ఇచ్చినా ఎక్కువ ఇచ్చినా మనం అన్నీ అడ్జస్ట్ చేసుకునేటట్టు చూసుకోవాలి బ్లౌజ్ని. ఇది స్ట్రైట్ కటింగ్ అని, క్రాస్ కటింగ్ కాదు. ఈ కస్టమర్కి స్ట్రైట్ కటింగే పెట్టాలి, క్రాస్ కటింగ్ అయితే ఆమె వేసుకోదు, అందుకని స్ట్రైట్ కటింగు. వాళ్ళ బ్లౌజ్ స్ట్రైట్ కటింగ్ ఉందా క్రాస్ కటింగ్ ఉందా చూసుకొని ఏ కటింగ్ ఉంటే అదే కటింగ్ కుట్టాలి. మార్కింగ్ అయితే చేసేసుకుందాం యాసిడ్ ఎట్లా ఉందో అట్లా బ్లౌజ్ మొత్తం బ్యాక్ పార్ట్ ఎట్లా ఉందో అట్లా మొత్తం మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ అయిపోయిందిగా. ఇప్పుడు తీసేసేసి ఇప్పుడు దీని మీద ఫ్రంట్ నెక్ ఫస్ట్ గీసుకుందాం. ఇప్పుడు ఒక పావు ఇంచు కిందికి దించుకోవాలి, ఎందుకంటే ఆడ పైన మనం పైన కుట్టేస్తాం కదా షోల్డర్కి, ఆ షోల్డర్ ఖర్చు తీసేసుకొని అక్కడ నుంచి అక్కడికి ఫ్రంట్ నెక్ ఎంత ఉందో తీసుకోవాలి. ఫ్రంట్ నెక్ ఎప్పుడైనా సరే కానీ ఉక్స్ పట్టి నుంచే తీసుకోవాలి. ఉక్స్ పట్టి నుంచి తీసుకొని అక్కడ మార్కింగ్ ఉంది కదా, మనం ఫస్ట్ మార్కింగ్ అక్కడ వరకు చూసుకొని కిందికి ఎంత ఉంది మనం షేప్ పట్టి వరకు మార్కింగ్ చేసేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని ఇంకొక లైన్ తీసుకుందాం నెక్ కోసమని. ఇప్పుడు చూసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా సేమ్ 3 ఇంచులు అని వెనక కొంత ఎంత తీసుకున్నామో సరే అంతే, దానికి కూడా 3 ఇంచెస్ తీసుకుంటున్నాను.
ఒక లైన్ మార్కింగ్ చేసేసుకుందాం. దాని లోపల అక్కడ నుంచి అక్కడికి ఇప్పుడు 1.5 ఇంచ్ తీసుకుంటున్నా కిందికి, ఎందుకంటే అది మనం డాట్ వేస్తాం కదా, డాట్కి వస్తుంది, కింద షేప్ పట్టి ఖర్చుకు వస్తుంది, రెండింటికి కలిపేసి 1.5 ఇంచెస్ తీసుకుంటున్నా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అంటే ఫ్రంట్ పార్ట్ ఎంత ఉందో చూసుకుందాం. మధ్యలో నుంచి పట్టుకొని మధ్యలో పాయింట్ దగ్గర పట్టుకొని దాని నుంచి కిందికి తీసుకుంటే మధ్యలో ఆ మార్కింగ్ వస్తుంది. ఆ మార్కింగ్ దగ్గరికి మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఒక లైన్ అయితే గీసుకుందాం. ఇక్కడ 2.5 తీసుకోవాలి. ఇది షేప్ పట్టి కోసము 2.5. అక్కడ నుంచి అక్కడికి మార్కింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఒక లైన్ గీస్తా, ఎందుకంటే అక్కడ మనం మధ్యలో డాట్ వేసాం కదా, ఆ డాట్ కోసమని అక్కడ డాట్లో మనం 2 ఇంచెస్ అక్కడ పట్టుకుంటాం కదా, దాంట్లో కలిసి వస్తుంది. అందుకని చెప్పేసి ఇక్కడ డాట్ కోసం అని చెప్పేసి ఒక హాఫ్ ఇంచ్ ఒక 1 ఇంచ్ అంతా తీసుకోవాలి. మన ఇష్టం అంటే హాఫ్ ఇంచ్ అయినా తీసుకోవచ్చు, 1 ఇంచ్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ షేప్ తీసుకున్నా, నెక్స్ట్ షేప్ అయిపోయింది. నెక్స్ట్ కింద ఇది వచ్చేసి చంక రౌండ్ లోతు తీసుకోవాలి కదా ముంగ ఫ్రంట్ పార్ట్కి. నేను ఒక పావు ఇంచు లోతు తీసుకుంటా, దానికోసం అన్నది మార్కింగ్. మధ్యలో మార్కింగ్ చేసేసుకొని లైన్ తీసేసుకుంటే సరిపోతుంది మార్కింగ్ తోటి. ఇప్పుడు కటింగ్ చేసేసుకోను. కటింగ్ అయిపోయింది, ఫ్రంట్ బ్యాక్ పార్ట్. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకుందాం. షేప్ బెల్ట్ కోసం మనం మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం మార్కింగ్ 4 ఇంచెస్ అండి దీనికి పైన. ఇక్కడ నుంచి ఇక్కడికి మొత్తం వచ్చేసి మనకు 9.5 ఉండే కదా, ఇది 12 ఇంచులు అయితే పెట్టుకుంటున్నా మొత్తం షేప్ బెల్ట్.
ఇక్కడ నుంచి ఇక్కడికి 3 ఇంచెస్ ఒక మార్కింగ్ అయితే వేసేసుకోవాలి అక్కడికక్కడికి. మధ్యలో వచ్చేసి 4.5 తీసుకున్నా, పైకి 2.5, 2.5 అయినా పెట్టుకోవచ్చు, ఒకవేళ పావుతక్కువ 3 అయినా సరే పెట్టుకోవచ్చు, పర్లేదు ఎంత పెట్టుకోండి. అక్కడ నుంచి అక్కడికి మార్కింగ్ తీసేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మొత్తము మెయిన్ క్లాత్ మీద కట్ చేసుకుందాం. మెయిన్ క్లాత్ మీద వేసేసుకొని యాజ్ ఎట్లా ఉందో అట్లా వేసేసి కట్ చేసేసుకోవాలి. ఏ పార్ట్కి ఆ పార్ట్ కట్ చేసుకుని, ఎక్కువ ఎందుకు కట్ చేసుకుంటున్నా అంటే కుట్టిన తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా మొత్తం కట్ చేసేసుకుంటా, అందుకని చెప్పేసి ఎక్కువ తీసుకుంటా నేను. ఒక్కొక్కరు ఒకలాగా కట్ చేస్తారు. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసేసుకుందాం. హ్యాండ్స్ ఎట్లున్నాయో అట్లా చేసేసి కట్ చేసేసుకోవాలి. ఇట్లాంటి వీడియోలు మీకు కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే నాకు ఒకటి కామెంట్ అయితే చేయండి, మీకు ఏమైనా డౌట్ ఉంటే ఈ వీడియోలో. అయిపోయింది కటింగ్.